Praise the Lord. నేటి వాగ్దానము: నీతిమంతుల వేరు చిగుర్చును. సామెతల గ్రంథము 12వ అధ్యాయము 12వ వచనము. నీతిమంతుడు లేడు, ఒకడునూ లేడు, గ్రహించువాడెవడునూ లేడు. ఏ భేదమును లేదు, అందరును పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారని పరిశుద్ధ గ్రంథం సెలవిచ్చున్నది. నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తునందలి విమోచనం ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు. నీతిమంతులారా, యెహోవా యందు సంతోషించుడి. ఆయన పరిశుద్ధ నామమును బట్టి ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. దేవుని ఎదుట నీతిగాను యథార్థంగాను నడుచుకునే వారి సంతానాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. నీతిమంతులు భూమిని స్వతంత్రించుకొందురు. నీతిమంతుల కొరకు వెలుగును, యథార్థ హృదయుల కొరకు ఆనందమును విత్తబడినవి. నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మొవ్వు వేదురు, లెబానోను మీది దేవదారు వృక్షం వలె వారు ఎదుగుదురు. ఆమెన్.